Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. gate 2025 నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇలాంటి ఎడ్యుకేషన్ జాబ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పూర్తి వివరాల్లోకి వెళ్దాం. దేశంలోని ఐఐటీలు, ఇతర సంస్థలలో ఎంటెక్లో ప్రవేశాలకు నిర్వహించే Graduate Aptitude Test in Engineering GATE 2025 notification విడుదల చేసింది. ఐఐటి రూర్కీ పరీక్షను నిర్వహిస్తుంది. అర్హత: ఇంజనీరింగ్, టెక్నాలజీ, ఆర్కిటెక్చర్, సైన్స్, హ్యూమనిటీస్లో బ్యాచిలర్ డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. ప్రస్తుతం చివరి సంవత్సరం చదువుతున్న అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. వయసు: గరిష్ట వయోపరిమితి లేదు. పరీక్ష విధానం: కంప్యూటర్ ఆధారిత పరీక్ష. పరీక్షా సమయం 3 గంటలు. ఆంధ్రప్రదేశ్లో పరీక్షా కేంద్రాలు: చీరాల, చిత్తూరు, గుంటూరు, కడప, నెల్లూరు, ఒంగోలు, తిరుపతి, అనంతపురం, కర్నూలు, ఏలూరు, కాకినాడ, సూరంపాలెం, రాజమహేంద్రవరం, తాడేపల్లిగూడెం, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం. తెలంగాణలో పరీక్షా కేంద్రాలు: హైదరాబాద్, మెదక్, నల్గొండ, ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం, కోదాడ, కొత్తగూడెం, నిజామాబాద్, సూర్యాపేట, వరంగల్. దరఖాస్తు విధానం: ఆన్లైన్ ద్వారా. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం తేదీ 24-8-2024. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ 26-9-2024. ఆలస్య రుసుముతో చివరి తేదీ 7-10-2024. ఫలితాల వెల్లడి తేదీ 19-3-2025. పరీక్ష తేదీలు వచ్చే ఏడాది ఫిబ్రవరి 1, 2, 15, 16 తేదీల్లో జరగనున్నాయి. వెబ్సైట్ https:/gate2025.iitr.ac.in వెబ్సైట్ని సందర్శించి అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.